కరీంనగర్ జిల్లా కేంద్రంలోని వావిలాలపల్లిలో వింత జంతువు కలకలం రేపింది. గత 2 రోజులుగా వావిలాలపల్లిలోని ఓ సోలార్ విద్యుత్ కార్యాలయం వద్ద ఈ జంతువు తిరుగుతూ కనిపించింది. తొలుత స్థానికులు దీన్ని పిల్లి అనుకుని ఆహారం, నీళ్లు పెట్టారు. అనంతరం అటవీశాఖ అధికారులకు సమాచారమిచ్చారు. అక్కడికి చేరుకున్న అటవీ అధికారులు ఆ వింత జంతువును నక్కగా గుర్తించారు. నక్కను పట్టుకునే ప్రయత్నం చేశారు కానీ అది అటవీ సిబ్బందికి చిక్కకుండా చాకచక్యంగా తప్పించుకొని శివారు ప్రాంతం వైపు పారిపోయింది. ఈ నక్క జనావాసాల్లోకి ఎలా చేరిందనే విషయం స్పష్టత లేదు. కానీ కొండలు గుట్టలు క్రమంగా మాయమవుతుండటంతో వన్యప్రాణులు ఇలా గ్రామాల్లోకి చొరబడుతున్నాయని స్థానికులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే కథల్లో జిత్తులమారి నక్కగా చెప్పుకునే ఈ జంతువును దగ్గరగా చూసే అవకాశం వచ్చిందని ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా నక్క తోకను తొక్కినా, నక్క ఇంటికి వచ్చినా అదృష్టం కలుగుతుందని ప్రజల్లో ఓ నమ్మకం ఉండటంతో అది తమ కార్యాలయానికి వచ్చినందుకు యజమాని జలేందర్ రెడ్డి సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఇంత సిటీలో నక్కనా కాదా అది పిల్ల అని కొంతసేపు పట్టించుకోలే. కానీ అది అటు ఇటు కదిలే క్రమంలో దాని తోక చూసి చాలా ఆశ్చర్యానికి గురైనాం. ఎందుకంటే ఇంత జనవాస ప్రాంతంలోకి నక్క రావడం ఇది చాలా అరుదు. ఇటువంటిది మేము మా నక్క రావడం కూడా అదృష్టంగానే భావిస్తున్నాం. మేము ఇటు విషయాన్ని సంబంధిత ఫారెస్ట్ అధికారులకు తెలియజేయడం జరిగినది.
భవిష్యత్తులో వ్యాపారంలో మంచి జరుగుతుందనే నమ్మకం కలిగిందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. స్థానికులు కూడా మొదటిసారి నక్కను ప్రత్యక్షంగా చూశామని చెబుతూ ఈ అరుదైన అతిథిని సెల్ ఫోన్లలో బంధించి సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. వావిలాలపల్లిలో నక్క ప్రత్యక్షం గ్రామంలో పెద్ద చర్చగా మారింది.